హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కేవలం మూడే మూడు క్యారెట్లతోటి ఎంతో టేస్టీగా నోరూరించే కమ్మనైన క్యారెట్ పుడ్డింగ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్యారెట్తో చేసే హల్వా అయినా ఏదైనా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు చేసే మనం క్యారెట్ పుడ్డింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ నేను 3 క్యారెట్లు ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం పైన పీల్ మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే క్యారెట్లలో జ్యూస్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం మనకి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటికీ ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ పెట్టుకొని ఈ జ్యూస్ మొత్తం తీసుకోవాలి. స్ట్రైనర్లో వేసేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పడవేయకుండా మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మళ్ళీ ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో కూడా మనకి తీసేసిన దానిలో కూడా మనకి జ్యూస్ అనేది వస్తుంది. పడవేయకుండా మళ్ళీ ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు స్ట్రైనర్ని పెట్టేసుకొని ఈ విధంగా చేత్తోటి జ్యూస్ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకోవాలి. వేరొక ప్యాన్లో ఇప్పుడు ఈ జ్యూస్ మొత్తం మనం ఎంత వచ్చిందో కొలుసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక కప్పు తీసుకున్నాను. కప్పుతోటి మనకి 3 కప్పుల వరకు జ్యూస్ అనేది వచ్చింది. 3 క్యారెట్లకి 3 కప్పుల వరకు జ్యూస్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సన్నని మంట పెట్టేసుకొని ఇదే కప్పుతోటి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం జస్ట్ ఈ విధంగా కరిగితే సరిపోతుందండి. ఇలా కరగపెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైనర్ తోటి ఈ బెల్లం వాటర్ మొత్తం ఈ జ్యూస్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది ఉంటే బెల్లంలో వచ్చేస్తుందన్నమాట. మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. సన్నని మంట పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోవాలి. వేరొక బౌల్లో 8 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. 8 స్పూన్లు తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని ఒక్కసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కార్న్ఫ్లవర్ మొత్తం ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని మన జ్యూస్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ జ్యూస్ మొత్తం ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి బాగా తిక్కుగా అయిపోతుందన్నమాట.
మనం కార్న్ఫ్లవర్ వాటర్ వేసిన ఒక్క నిమిషానికే ఈ విధంగా గట్టి పడిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఈ విధంగా ఒక్కసారి నెయ్యి అనేది వేసుకోకుండా 2 టీ స్పూన్ల వరకు వేసాను ఇప్పుడు నేను. అలాగే మధ్య మధ్యలో ఇది బాగా తిక్కుగా అయ్యే వరకు వేస్తూ ఉండాలి. నాకు ఈ పుడ్డింగ్ మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి 8 టీ స్పూన్ల వరకు నెయ్యి అనేది పట్టింది. మనకి సపరేట్గా ప్యాన్కి సపరేట్గా ఈ విధంగా వచ్చిందంటే క్యారెట్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోయిందని మనకి తెలిసిపోతుందనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్ తీసేసుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ హల్వాని మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతా సమానంగా చేసేసి ఒకసారి ట్యాప్ చేసుకొని ఒక 30 నిమిషాల వరకు బయట పెట్టేసామంటే మనకి ఈ విధంగా పుడ్డింగ్ అనేది ప్రిపేర్ అయిపోతుందనమాట. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 30 మినిట్స్ బయట ఉంచితే చల్లారిన తర్వాత ఈ విధంగా మనకి క్యారెట్ పుడ్డింగ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఈజీగా ఇష్టంగా తింటారనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై.